మొన్న ఆ మధ్య భూమన కరుణాకర్ రెడ్డి తిరుపతి విషయంలో అప్పుడు ఆయన హయాంలో అక్రమాలు జరిగినాయి, అవినీతి జరిగింది, లడ్డూ వ్యవహారానికి సంబంధించి, కల్తీ నెయ్యికి సంబంధించి అనే ఆరోపణలు వచ్చినప్పుడు ఆయన అక్కడ తిరుమల శ్రీవారి సాక్షిగా దీపం వెలిగించి దీపం ఆర్పుతామని చెప్పడం, అక్కడ స్నానం చేసి అక్కడికి వెళ్ళడం, ఆయన పోలీసులు అడ్డుకోవడం, ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు తాజాగా సేమ్ అలాంటిదే, కాకపోతే జోగి రమేష్ గారు, జోగి రమేష్ మీద వస్తున్న ఆరోపణలు నకిలీ మద్యం వ్యవహారానికి సంబంధించి ఆయన ఒక చేతిలో ఒక దీపం పెట్టుకొని ఆ దీపం సాక్షిగా చెప్తున్నాను, నేను ఎలాంటి తప్పు చేయలేదు, అలాగే నేను నార్కో టెస్ట్కి రెడీ, లై డిటెక్టర్ టెస్ట్కి రెడీ, దమ్ముంటే రండి అంటూ చాలా గట్టి గట్టిగా సవాళ్ళు అయితే విసురుతున్నారు. మరి దీని మీద ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది ఏంటి అనేది, అంటే ఇక్కడ ఎంతో నిజాయితీ ఉంటే కానీ ఆ దీపం పట్టుకొని అలా చేయరు అనేది. ఎందుకంటే హిందూ సాంప్రదాయం, హిందూ మతం మీద విశ్వాసం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా దీపాన్ని ఆర్పాలి అని అయితే అనుకోరు. దీపం మీద ప్రమాణం చేస్తున్నారు అంటే, దీపం సాక్షిగా ప్రమాణం చేస్తున్నారంటే వాళ్ళు నిజం చెప్తున్నారు అనేది ప్రజల్లో ఒక నమ్మకం అయితే ఉంటుంది. ఒక రకంగా ఇది వైసీపీ నేతలకు పరీక్ష అనుకోవాలా? వైసీపీ నేతల్ని ఎంత దారుణంగా ప్రతిప అధికార పక్షం ప్రతిపక్షాన్ని హింసిస్తుందని అనుకోవాలా, టార్చర్ చేస్తుందని అనుకోవాలా, లేదు అంటే వీళ్ళే తన నిజాయితీని నిరూపించుకోవడానికి పీక్ లెవెల్కి వెళ్ళిపోతున్నారు అనుకోవాలా? ప్రజలే డిసైడ్ చేసుకోవాలి.